హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేనైతే టెట్కి అప్లై చేశాను. TET ఫీజు 1000 అని చెప్పేసి చాలా ఎక్కువ అని చెప్పేసి ఒక వీడియో అయితే పెట్టానండి. మన బయాలజీ వాళ్ళే కాదు, అదర్ సబ్జెక్ట్ వాళ్ళు కూడా చాలామంది అయితే స్పందించారండి. ఇంత అమౌంట్ అసలు చాలా ఎక్కువ అమౌంట్, మేమైతే అప్లై చేయట్లేదు అని కొంతమంది అయితే చాలామంది అయితే బాధపడ్డారండి. చాలా ఎక్కువ అమౌంట్. మీకు వచ్చిన అన్నింటికి నేను ఆన్సర్ చేసే ముందు ఒక్క మాట అయితే చెప్తానండి. మనం ఇంత కష్టపడింది డిఎస్సి కోసమే కదండి. మన డిఎస్సిలో అందరికీ కూడా ఏమర్థమైందండి, మనకి మెరిట్ లిస్ట్ చూడగానే ఒకటి అందరూ కూడా చూసుకున్నారు, మన ముందు ఎంతమంది ఉన్నారో చూసుకున్నారు. కానీ అక్కడే మనకి వాళ్ళ TET స్కోర్ కూడా ఎంత ఉందో కూడా అబ్జర్వ్ చేసే ఉండి ఉంటారు కదండి చాలామంది. నేను చూసింది ఏంటంటే నా ముందు చాలామందికి కూడా 15 మార్క్స్ ఎబోనే ఉన్నాయండి టెట్లోని. 16 మార్క్స్, 17 మార్క్స్, 18 మార్క్స్ అలా ఉన్న TET స్కోరు. అదే వాళ్ళకి ప్లస్ అయింది. నా ముందు వాళ్ళు ఉండటానికి వాళ్ళకి జాబ్ రావడానికి కూడా ప్లస్ అయిందని నేనైతే మొత్తం అదంతా కూడా చూసాను. మనం ఎక్కడ మనకి డిఎస్సిలో జాబ్ పోవడానికి మనకి మైనస్ ఏముందనేది కూడా మనం క్లియర్గా చూసుకోవాలి కదండి. ఆ మైనస్ అన్నీ కూడా మనం ప్లస్ చేసుకురావాలి. సో అక్కడ ప్లస్ అవ్వాలంటే మనకి ఇక్కడ TET మార్క్సే మైనస్ అనమాట. సో నేను TET మార్క్స్ని స్కోర్ చేసి ఆ మైనస్ని ప్లస్ చేసుకోవాలనుకుంటున్నాను. సో దాని గురించే TET స్కోర్ చేసుకోండి అందరూ అని చెప్పేసి నేనైతే ఇంతకుముందు వీడియోస్ కూడా చాలా వీడియోస్లో అయితే చెప్పడం అయితే జరిగింది కదండి. ఒక ఆమె అయితే పెట్టిందనమాట. అమ్మాయి ఏమందంటే TET రాయడం అంత వేస్ట్, టైం వేస్ట్ అనమాట. అది రాసుకునే కంటే మనం డిఎస్సిలో మంచి స్కోర్ చేసుకోవడం బెటరు అని చెప్పేసి ఒక కామెంట్ అయితే పెట్టారండి. చెప్తున్నాను సిస్టర్, ఒకటే చెప్తున్నాను సిస్టర్, మీరు కనుక మీరు డిఎస్సి రాసి ఉంటే ఒకసారి మెరిట్ లిస్ట్లో అయితే మీరు చూసుకునే ఉండుంటారు. మీ ముందు వాళ్ళందరికీ కూడా TET స్కోర్ ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. ఎందుకంటే 100లో 90% నేను చూసిన దాన్ని బట్టి, నేను మెరిట్ లిస్ట్లో అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి చెప్తున్నాను, 90% TET స్కోరే వాళ్ళ జాబ్ని డిసైడ్ చేసింది. డిఎస్సి మార్క్స్ కూడా కష్టం ఉంది, కాకపోతే ఏంటంటే ఈ TET మార్క్స్ వల్ల వాళ్ళు ఏంటంటే మనల్ని దాటి వెళ్ళిపోయారనమాట. సో దాని గురించి నేను చెప్తున్నానండి, TET అయితే మంచి స్కోర్ చేసుకోండి. కొంతమంది ఏంటంటే మా దగ్గర మనీ లేదు, మేమైతే టెట్కి అప్లై చేయలేదు అని చెప్తున్నారు. కాదండి, ఇప్పుడు హస్బెండ్ ఇవ్వలేదు ఓకే, మనల్ని ఎంతగానో పెంచి పోషించారు కదండి, పెద్దవాళ్ళని చేశారు కదా, మన పేరెంట్స్ ఉన్నారు కదండి, వాళ్ళని అడిగిన ఒక 1000 రూపీస్ అయితే ఇస్తారు కదా. ఓకే అండి, వాళ్ళని అడగలేదు ఓకే, కనీసం మన బెస్ట్ ఫ్రెండ్స్ అనే వాళ్ళు ఉంటారు, వాళ్ళని అడిగిన ఒక్క 1000 రూపీస్ అయితే వాళ్ళు ఇస్తారు కదా. అలాగైనా సరే మీరు ఆలోచించుకుని టెట్కి అప్లై చేయండి. నా సజెషన్ నేను చెప్తున్నాను అనమాట. మనకి మొన్న డిఎస్సి తీసి దగ్గర దగ్గరగా 7-8 సంవత్సరాలు అలా అవుతుందండి మనకి డిఎస్సి తీసినప్పటికీ. ఇప్పుడు మరలా మనకి ఏంటంటే ఈ మంత్ 23తో మనకి TET అప్లై చేసుకోవడానికి డేట్ అయిపోతుందండి. చాలామంది అడిగారు కదా, మనకేంటంటే tet ఇంకా నేను అప్లై చేయలేదు, అప్లై చేస్తాను ఇంకా 1 మంత్ ఉందని చెప్పేసి ఒకరు కామెంట్ పెట్టారు. 1 మంత్ అయితే మనకు లేదండి. ఈ మంత్ 23తో మనకైతే టెట్కి అప్లై చేసుకోవడానికి డేట్ అయితే అయిపోతుంది. కాకపోతే 23rd వరకు ఉంది కదా అని చెప్పేసి 23ర్డ్ని అప్లై చేద్దామని మటుకు అనుకోకండి. మ్యాక్సిమం 20 లోపే అప్లై చేసుకోండి. లాస్ట్కి వచ్చినప్పటికీ అందరూ కూడా ఒకేసారి వెళ్ళి అప్లై చేస్తారు. దానివల్ల ఏంటంటే సర్వర్ అనేది బిజీ అవుతుంది. సో దానివల్ల ఏంటంటే వర్క్ చేయదన్నమాట. సో మ్యాక్సిమం 20 లోపే అప్లై చేసేసుకోండి. మనకి డిసెంబర్ 10 నుంచి ఎగ్జామ్స్ అండి, tet exams. Next ఏమంటున్నారు, మనకి ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ పడుతుందని అంటున్నారు. మనం ఇన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేసింది మొన్న డిఎస్సి కోసం వెయిట్ చేసాం. డిఎస్సి మనం కోల్పోయాం, కొద్దిలో మిస్ అయ్యామన్నమాట. ఇప్పుడు ఈ డిఎస్సిలో ఎందుకు కోల్పోయామో అనేది చూసుకుని మనకు మైనస్లు ఏంటో చూసుకుంటే ఈ డిఎస్సిలో జాబ్ సాధించవచ్చు. మనం 1000 గురించి ఆలోచించి టెట్కి అప్లై చేయకపోవడం కరెక్ట్ అంటారా? లేదు ఎక్కడైనా సరే కనీసం అప్పు తెచ్చుకునైనా సరే టెట్కి అప్లై చేసి మనం డిఎస్సిలో ఈసారి జాబ్ సాధించడం బెస్ట్ అంటారు చెప్పండి. అంటే మన ప్రయత్నం మనం చేయాలండి. అంటే ఇప్పుడు అప్లై చేసేసినంత మాత్రం మన జాబ్ వస్తుందా అంటే రాదు. దానికి మన కష్టం కూడా ఉండాలి. కష్టం కూడా ఉంటేనే మనం డిఎస్సిలో జాబ్ అయితే వస్తుందండి. ఇంకోటి ఏంటంటే కాల్ సెంటర్ కాల్ చేసి అడగాలి ఇంత అమౌంట్ అంటే, చూడండి మొన్న మన డిఎస్సిలో మనకేంటంటే టైం సరిపోలేదు, టైం పెంచండి అని చెప్పేసి చాలామంది టైం పెంచండి, 3 మంత్స్ చేయండి, 3 మంత్స్ చేయండి, మేము పిల్లలతో చదవలేకపోతున్నామని చాలామంది బాధపడ్డారు. అందులో సఫర్ అయిన వాళ్ళు నేను ఉన్నాను, మనకు టైం పెంచమని చెప్పి. ఏమన్నా గవర్నమెంట్ స్పందించిందండి? నేను ఒకసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు అన్నట్టు వాళ్ళు ఏమనుకున్నారో, ఏ డేట్ ప్రకారంగా చేయాలనుకున్నారో ఆ డేట్ ప్రకారంగా చేసుకుంటూ వెళ్ళిపోయారు. మనకి ఎగ్జామ్ అయితే పెట్టడం అయితే కన్ఫర్మ్గా జరిగిపోయింది. అంటే రిజల్ట్స్ ఇవ్వడంలో లేట్ అవ్వచ్చు, కానీ ఎగ్జామ్ జరుగుతుంది అనే టైం కరెక్ట్గా జరిగిపోయింది. సో ఇప్పుడు కూడా అంతే, మనకి సిలబస్ ఎక్కువగా ఉంది కదా, మనకి ఏంటంటే టైం పెంచండి అన్నా టైం పెంచరు, అంతే కదండి. ఇప్పుడు మన ఎగ్జామ్కి అప్లై చేయడానికి 1000 అంటే మనకు బాగా ఎక్కువే మిడిల్ క్లాస్ వాళ్ళకి. సో ఎక్కువ అని మనం అన్నా అక్కడ అమౌంట్ తగ్గించరు. దాని గురించి ఇంకా ఆలోచించకపోవడమే 1000 రెట్లు బెటర్ అండి. ఎందుకంటే ఇంకా గవర్నమెంట్ ఇంకా పెంచేసింది అంతే. మనం మొత్తం అప్పు ఏదో ఒకటి చేసుకున్నా సరే మనం అప్లై చేస్తున్నాం, ఎందుకంటే మన భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి మనమైతే మనకున్నా లేకపోయినా పక్క నుంచి అప్పు తెచ్చుకునైనా సరే మనం ఎగ్జామ్కి అయితే అప్లై చేస్తున్నాం. అది గవర్నమెంట్కే తెలియాలండి. ఏంటంటే ఇంత అమౌంట్ పెడితే వాళ్ళు కట్టుకోగలరా కట్టలేరా అని గవర్నమెంట్ అనుకోవాలి. కానీ పెంచేశారు, తగ్గించమన్నా ఇప్పుడు తగ్గించరు. చాలామంది అయితే అప్లై చేసేసారు. ఇంకో డౌట్ అండి, మాది హైదరాబాదు, మేము టెట్కి అప్లై చేయొచ్చా ఏపీ టెట్కి అని అయితే అడిగారండి. అప్లై చేయొచ్చండి, ఎందుకంటే మీరు నాన్ లోకల్లోకి వస్తారు కదా, మీరు ఖచ్చితంగా ఏపీ టెట్కి అయితే అప్లై చేయొచ్చు. ఇక్కడ tet క్వాలిఫై అయితే మీరు కంపల్సరీగా మీరు డిఎస్సి కూడా రాయొచ్చండి. అదే మీరు సీటెట్ కనుక క్వాలిఫై ఉంటే కనుక సెంట్రల్ వారీగా ఏ స్టేట్లో అయినా సరే మీరు డిఎస్సి రాయడానికి అయితే ఎలిజిబుల్ అవుతారు. కానీ ఇప్పుడు మా టెట్కి అప్లై చేస్తున్నారు కాబట్టి ఏపీ టెట్కి మీరైతే ఏపీ టెట్కి అయితే నాన్ లోకల్ బేస్డ్ అయితే అప్లై చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే ఇంకో డౌట్ కూడా అడిగారు, మాకు సెంటరు హైదరాబాదు వస్తుందా సిస్టర్ అని అయితే అడిగారు. వస్తుందండి. మా ఫ్రెండ్ హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. తను ఏంటంటే హైదరాబాద్లో జాబ్ చేస్తూ అక్కడే టెట్కి డిఎస్సికి కూడా అప్లై చేసింది. మా ఫ్రెండ్ అయితే అడిగి నేను సెంటర్లో అయితే కనుక్కున్నానండి, అది కూడా చెప్తాను చూడండి. ఒకటి వచ్చేసి ఎల్బీ నగర్ అంటండి, ఇంకొకటి వచ్చేసి ఉప్పల్, ఇంకోటి వచ్చేసి గట్కేసరి అంట. ఈ మూడు కూడా తనకు వచ్చిన ఎగ్జామ్ సెంటర్స్ అండి. సో హైదరాబాద్ వాళ్ళు ఎవరన్నా కనుక అప్లై చేస్తే టెట్కి, సో వాళ్ళకైతే వచ్చే ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఇవ్వండి. ఇంకో సిస్టర్ అయితే ఇంకో కామెంట్ పెట్టారండి, మీరు రెండు టెట్లకు అప్లై చేశారు కదా, ఎలాగ చదువుతున్నారు, టైం చాలా తక్కువ ఉంది కదా అని చెప్పేసి కామెంట్ పెట్టారండి. నాకేంటంటే ఇప్పుడు తెలుగు నెక్స్ట్ బయాలజీ రెండిట్లు కూడా కామన్గా ఉన్నాయి. ఏంటండి, తెలుగు కామన్గానే ఉంటుంది, మనకు బయాలజీ కూడా వస్తుంది. నెక్స్ట్ ఇంగ్లీష్ బయాలజీకి వస్తుంది, తెలుగులోనూ ఉంటుంది. Next psychology biology or Telugu రెండిట్లోనూ కూడా కామన్గా వస్తుంది. ఏవైతే కామన్గా వస్తాయో అవి ముందైతే నేను చదివేస్తున్నానండి, రెండిట్లకి యూజ్ అవుతుందని చెప్పేసి. ఎటు తిరిగి మన బయాలజీకి వచ్చేసి మన బయాలజీ, ఫిజిక్స్, మ్యాథ్స్ ఈ మూడు కూడా అయితే ఉంటాయి. ఈ మూడు కూడా నేను తర్వాత చదువుతానండి. ప్రస్తుతానికైతే ఏవైతే కామన్గా ఉన్నాయో అవి కంప్లీట్ చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ అనమాట, ఏంటంటే నాకు బయాలజీలో మ్యాథ్స్ అంటే చాలా భయం. సో నాకేంటంటే సరిగ్గా టెట్లో స్కోర్ చేయలేకపోతున్నాను, డిఎస్సిలో నాకు 70 వస్తే జాబ్ వచ్చేస్తుందా సిస్టర్ అని చెప్పేసి ఒకరైతే కామెంట్ పెట్టారండి. ఇప్పుడు మనకి మ్యాథ్స్ వచ్చేసి ఇప్పుడు 20 మార్క్సే కదండి, మీకు 150కి 20 మార్క్స్ తీసేస్తే ఇంకా 130, పోనీ 130 కూడా తీసేయండి, 130 రావు అని అనుకుంటే పోనీ 110 120 దాకా పోనీ రీచ్ అయ్యారనుకోండి, మీకు డిఎస్సిలో జాబ్ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. ఎందుకంటే మ్యాథ్స్ మరీ పెట్టకుండా అయితే ఏముండరు, ఎంతో కొంతైనా సరే మనం మ్యాథ్స్ అయితే మనం పెట్టగలం. కొంచెం ఇంగ్లీషు, ఫిజిక్స్, మన బయాలజీ కొంచెం ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా మీకు టెట్లో మంచి స్కోర్ అయితే వస్తుందండి. దానివల్ల మీరు ఏంటంటే బయాలజీలో జాబ్ కొట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగని టెట్ని అయితే నిర్లక్ష్యం అయితే చేయకండి. ఓకేనండి, మీరు చేసిన క్వశ్చన్లు అన్నిటికీ కూడా నేను ఆన్సర్ అయితే చేశాను. ఇంకోటి ఏంటంటే మీ tet score ఎంత, మీ డిఎస్సిలో మీ స్కోర్ ఎంత, ఇవన్నీ కూడా కామెంట్లు పెట్టారు. నేను ఇంత ముందు వీడియోస్ అన్నీ కూడా అవే చేశానండి. ఒకసారి ముందు వీడియోస్ అన్నీ చూడండి, నా tet score గురించి, నా ర్యాంక్ గురించి అన్నీ కూడా పెట్టానండి నేను. ఒకసారి అయితే మీకు డౌట్ ఎవరైనా ఉంటే కనుక చూసుకోండి. ఇంకేమైనా డౌట్లు ఏమైనా ఉంటే కనుక మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను అన్నీ కూడా క్లియర్ చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మన బయాలజీకి కానీ ఈ tet డిఎస్సికి సంబంధించి కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ నాకు తెలిస్తే మటు వెంటనే నా ఛానల్ అయితే పోస్ట్ చేస్తానండి.